ఈవీఎంలు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు, వాటి మీద ఫిర్యాదులు, సందేహాలు ఇవన్నీ అయిన తర్వాత ఎలన్ మస్క్ ట్వీట్ చేయటము, అది అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభ్యంతరం తెలపటము, మహారాష్ట్రలో కూడా రాహుల్ గాంధీ ఒక వాయువ్య ముంబైకి సంబంధించినటువంటి పరిస్థితిని ట్యాగ్ చేయడం, ఇవన్నీ చాలా జరిగాయి కదా. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు 8 చోట్ల ఈ ఈవీఎంలను తనిఖీ చేయాలి, మాకు సందేహంగా ఉందని వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు కేసు వేశారు. ఇది సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారమే వేశారు. 8 చోట్ల జూన్ 1వ తేదీన సుప్రీంకోర్టు ఈవీఎంల మీద ఫిర్యాదులు, బ్యాలెట్ పేపర్కి తిరిగి వెళ్ళడమా ఇలాంటి విషయమై విచారణ జరిపినప్పుడు మళ్ళీ వెనక్కు తిరిగి వెళ్ళే ప్రసక్తి లేదు. కానీ అభ్యర్థులకు సందేహాలు ఉంటే లెక్కింపు జరిగిన తర్వాత నెల రోజుల్లోగా వాళ్ళు ఎలక్షన్ పిటిషన్ వేసుకోవచ్చు. మామూలు పరిస్థితుల్లో వేసినట్టే వీటిని ఎలక్షన్ కమిషన్ తగిన ఆ మొత్తం కనుక చెల్లిస్తే వాళ్ళు విచారిస్తారని. అంతేకాకుండా ఇంకో షరతు కూడా పెట్టారు, verification of micro controller chips embedded in 5% EVMs for assembly constituency అనే రిటర్న్ రిక్వెస్ట్. అంటే ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో 5% ఇవన్నీ ఉన్నటువంటి ఆ మైక్రో కంట్రోలర్ చిప్స్ను వెరిఫై చేయమని వీళ్ళు అడగవచ్చు ఆన్ పేమెంట్ ఆఫ్ కాస్ట్. ఇది జరిగింది. సో ఇది అయిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కు 8 దరఖాస్తులు ఆ విధంగా వచ్చాయి, వాటిని విచారించాలని చెప్పి ఆశ్చర్యకరంగా బీజేపీ నుంచి కూడా వచ్చాయి. బీజేపీ అంటే ఇప్పుడు కేంద్రంలో పాలక పార్టీ, దేశమంతటికి పాలన చేస్తున్న పార్టీ కదా. కాంగ్రెస్ సరే సరే. సో ఏదైనా ట్యాంపరింగ్ జరిగిందా లేదా, అవకతవకలు జరిగాయా లేదా విచారించమని చెప్పి. సో ఇప్పుడు 5% చేయాలి కాబట్టి the cab 47,200 రూపాయలు కట్టాలి వీళ్ళు జిఎస్టీతో కలిసి. ఒక ఈవీఎం సెట్టును ఈ విధంగా తనిఖీ చేయాలి అంటే కనుక. సో మొత్తం 92 పోలింగ్ స్టేషన్లలో ఉన్నటువంటి వాటిని విచారించమని చెప్పి ఈ కేసులో వీళ్ళు ఈ పిటిషన్లలో అడుగుతున్నారు. బీజేపీ అహ్మద్నగర్ మహారాష్ట్ర అభ్యర్థి సుజయ్ విఖే పాటిల్ 40 పోలింగ్ స్టేషన్స్లో విచారణ జరపాలన్నాడు. ఏ ఒక్కరు ఇన్ని ఎక్కువ అడగట్లేదంటే బీజేపీకే సందేహంగా ఉన్నట్టు. అలాగే తమిళనాడులోని వెల్లూరు నియోజకవర్గంలో కూడా 6 పోలింగ్ స్టేషన్లు, తెలంగాణలోని జహీరాబాద్లో 20 పోలింగ్ స్టేషన్లు వెరిఫై చేయాలని అంటే ఎక్కువ హయ్యెస్ట్ వెరిఫికేషన్ అడుగుతుంది బీజేపీ, వాళ్ళకు కూడా సందేహంగా ఉన్నట్టుంది. కాంగ్రెస్ అభ్యర్థి ఛత్తీస్గఢ్లో కంకేర్లో కూడా ఇదే విధంగా 4 పోలింగ్ స్టేషన్స్లో విచారణ జరపాలంటున్నారు. అలాగే కర్నాల్లోను ఫరీదాబాద్లోను 2 హర్యానాలోవే, అక్కడ కూడా 4 చోట్ల ఒకటి, 2 చోట్ల ఒకటి విచారణ జరపాలని. వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే 2 పోలింగ్ స్టేషన్స్లో విచారణ జరపాలని, అది విజయనగరం నియోజకవర్గంలో. డిఎండికే వాళ్ళు 14 పోలింగ్ స్టేషన్స్లో, అది విరుధునగర్ నియోజకవర్గంలో చేయాలని చెప్పి అడుగుతున్నారు. ఇంకా ఇవన్నీ పార్లమెంట్. అసెంబ్లీ విషయానికి వస్తే బీజేడీ అభ్యర్థి జర్సుగూడ, బీజేడీ అంటే ఒరిస్సా, 13 పోలింగ్ స్టేషన్స్లో దర్యాప్తు జరపాలని చెప్పి అడుగుతున్నారు. మరి ఇప్పుడు ఇంతకుముందు జరిగినవన్నీ కూడా అవి మామూలు ఆరోపణలు లేకపోతే ఇంకోటి, కానీ ఇక్కడ నిర్దిష్టంగా ఎలక్షన్ పిటిషను, అది కూడా సుప్రీంకోర్టు చెప్పిన ఆదేశాల ప్రకారం చేశారు, వేశారు కాబట్టి వీటిని విచారించాల్సి వస్తుంది. ఇందులో ముఖ్యమైన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, అలాగే గత పాలక పార్టీలుగా ఉన్న బీజేడీ, వైసీపీ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా వీటి మీద ఎన్నికల సంఘం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే ఎన్నికల సంఘం ఇవి అందాయి మాకు అనే వాళ్ళు అక్నాలెడ్జ్ కూడా చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ సంబంధిత కంపెనీకి కూడా పంపించి ఆ చిప్స్ వాటిని 5% చిప్స్ను వెరిఫై చేసి సక్రమంగా ఉన్నాయో లేదో తెలుసుకోవాల్సి వస్తుంది. సో ఈ వివాదం అనండి, ఈ విమర్శ ఆరోపణలు ఇంకొక అడుగు ముందుకు పడ్డాయని మనం చెప్పాలి.